చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత ఇబ్బంది పెట్టినా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత టార్గెట్ చేసినా, ఏ రకంగా ఉన్నా కూడా రాయలసీమలో అయినా కానీ, ఉత్తరాంధ్రలో అయినా కానీ, గోదావరి జిల్లాల్లో అయినా కానీ, ఎక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాబలం ముందు చంద్రబాబు నాయుడు గారి రాజకీయ పాచికలనే ఎప్పుడు పార్ల, ఎప్పుడు పార్ల. 2010 నుంచి ఈనాటికి కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన రాజకీయ పాచికలు పారిస్తూ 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 అదిగో అది ఇది ఇది అని చెప్పి అవాస్తవమైన ప్రచారాలు చేస్తున్నా కూడా జనాలు ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు నమ్ముతున్నారు? Because of credibility. Credibility. ఆయన ఒక్క ప్రెస్ మీట్ పెడితే ఆయనకు వచ్చినంత వ్యూవర్షిప్ నాకు తెలిసి ఎవరికి రాదు. ఆయన ప్రతి మాటని ఏంటి అని చెప్పి క్షుణ్ణంగా దాన్ని అర్థం చేసుకొని మాట్లాడగలుగుతాడు. రెండు, అది అవాస్తవం అనేది అసలు చూపించడు. ఆయన విత్ డేటాతోనే చెప్తాడు. ఏదో బ్లేమింగ్ గుద్ద కాల్చి ముఖాన్ని కాల్చే ఇట్లాంటివి చెప్పడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ. ఈరోజు పులివెందుల ఎన్నికలు చూశాక ఏదో అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భవిష్యత్తును దెబ్బకొట్టేయాలి, అదిగో ఇది ఇది అని చెప్పి మద్యం కేసు అని అది ఇది లేనిపోని బురద చల్లాలన్నా ఒక్క వీడియో ఫుటేజ్ భీమవరంలో ఈరోజు చూసి గోదావరి జిల్లాల్లో ఈరోజు వర్షం, విపరీతమైన వర్షం రాష్ట్ర వ్యాప్తంగా, తుఫాను మధ్య కూడా సునామీలా జనసంద్రం గోదావరిలో కానొచ్చింది. ఇది రాయలసీమలోనో ఇంకొకటి ఇంకోటి కాదు, గోదావరిలో అందున భీమవరం. బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఈ వీడియో చూస్తే ఏంటి ఇంతమంది జనాలు వచ్చారనిపిస్తుంది. నిండు వర్షంలో, అసలు విపరీతమైన వర్షంలో నాకైతే ఛత్రపతి డైలాగ్ అది గుర్తొచ్చింది. ప్రభాస్ ఇట్లా అది పట్టుకునేది. ఒకసారి చూడండి ఆ వీడియో ఫుటేజ్ చూస్తే. ఏలలు కేకలు గోదావరిలో. ఏలలు కేకలు ఆ వర్షంలో, అదే వర్షంలో హెలిప్యాడ్ దగ్గర నుంచి ఏ ప్రాంతం ఏదైనా విపరీతమైన క్రౌడ్. డోన్ వెళ్తే డోన్లో జనాలు, నెల్లూరు వెళ్తే నెల్లూరు, ఆంక్షల మధ్య కూడా విపరీతమైన జనాలు. నెల్లూరు వెళ్తే పరిగెడుతున్నారు ఆయన చూసేందుకు, ఆయన చేతిని తాకాలని. గేట్లు దోసుకుంటూ వస్తారు. అదిగోండి ఆ డోర్లు నెట్టుకుంటూ సెక్యూరిటీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి పెళ్లిలో. ఇవన్నీ తోలితే వచ్చే జనాలు కాదు, ఇండివిజువల్గా వచ్చే జనాలు. ఎక్కడికి వెళ్ళినా ఇదే క్రౌడ్, ఎక్కడికి వెళ్ళినా.
సీఎం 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 అని ఎక్కడికి వెళ్ళినా అదే క్రౌడ్. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి అడుగు తీసి బయట పెడితే విపరీతమైన క్రౌడ్. పెళ్ళికి వెళ్ళనివ్వండి, ధర్నానికి వెళ్ళనివ్వండి, ఎవరైనా కానీ because of ఆయన క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు రా, ఈయన వెనకాల నడిస్తే మనకేదో రోజు మంచి జరిగిద్ది, మన రాష్ట్రానికి మంచి జరిగిద్ది అని చెప్పి నడిచేవాళ్ళు. ఏమి ఆశించకుండా వచ్చే కార్యకర్తలు వాళ్ళందరూ. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అక్రమంగా, అన్యాయంగా, దౌర్జన్యంతో పులివెందులో లేకపోతే ఇంకోటి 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 ఏదైనా చేయొచ్చేమో. అంతిమంగా నెక్స్ట్ ఏ ఎన్నికలు జరిగినా చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ఓటమి అనేది ఎదురవుద్ది. Because of Chandrababu Naidu గారు ఒకసారి గెలిస్తే రెండోసారి గెలవరు. ఆయన అడ్మినిస్ట్రేషన్ అంత దారుణంగా ఫెయిల్ అవుతారు. ఆశలు కల్పించేటప్పుడు ఆశలు కల్పిస్తూ ఉంటారు. జనాలు పిచ్చోళ్ళు అయిపోయి ఆశలు ఆశలు ఎమ్మటనే నమ్ముతారు. రైతు రుణమాఫీ లాగా ఇంక్లూడింగ్ మహా తెలిసిన వాళ్ళు చాలామంది రైతు రుణమాఫీ అని నమ్మారు. అంతిమంగా అందరూ నష్టపోయారు. సేమ్ రేపు పొద్దున అదే జరిగిద్ది.